మా ఊర్లో ఈ పండగ వస్తుంది అంటే చాలు, ఒక వారం ముందు నుంచే హడావిడి మొత్తం స్టార్ట్ అవుతుంది. ప్రతి ఇల్లు ఇక చుట్టాలతో నిండిపోతుంది ఈ పండగ వస్తే. మేబీ కొంతమందికి ఈ పండగ తెలిసుండదు, కొన్ని చోట్ల చేయరు కూడా. చుట్టుపక్కల ఊర్లలో అన్నిటికీ కలిసి మా ఊర్లోనే ఈ పండగ జరుపుతారు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Srivani, welcome to our channel. ఈ పండగ గురించి నేను మీకు డీటెయిల్గా చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అసలు ఫస్ట్ నుంచి పండగ పండగ అంటున్నాను కానీ పండగ పేరేంటో చెప్పలేదు కదా. పండగ పేరు వచ్చేసి ఉరుసు. ఉరుసు పండగని మీరు ఎప్పుడైనా చూసారా లేదా ఆ పేరు విన్నారో లేదో కామెంట్ అయితే చేయండి. ఇక పండగ విషయానికి వస్తే పండగ 2 డేస్ అయితే ఉంటుంది. అది కూడా ఈవినింగ్ టైమ్స్లోనే చేస్తారు. ఈవినింగ్ టైంలోనే ఎందుకు చేస్తారంటే అది కూడా చెప్తాను. ఫస్ట్ ఈ పండగకు కావాల్సింది మెయిన్ పూల తొట్టి. పూల తొట్టి ఏంటంటే మా ఊరి అవుట్స్కట్స్లో గుండుకొండ అలియాస్ మస్తాన్ వలి దర్గా అని కూడా అంటారు. అక్కడ స్వామి సమాధి అయితే ఉంది. ఆ సమాధికి తగ్గట్టు ఒక తొట్టిని అయితే ఏర్పాటు చేసి ఆ తొట్టి చుట్టూ పూలతో అలంకరణ చేసి ఊరు మొత్తం ఊరేగింపుతో పండగ అనేది జరుపుకుంటాము. ఆ ఊరేగింపుని ఇంకొక పేరుతో కూడా అంటారు, అంటే ముస్లిం వాళ్ళ పేరుతో కూడా అంటారు, గంధం ఎల్లిస్తారు. మనకి అర్థమయ్యేలా చెప్పాలంటే మొత్తం ఊరంతా మెరవన లేదా ఊరేగింపు అనేది అంటాము. అయితే పూల తొట్టికి కావాల్సిన పూలు మాత్రం వీళ్ళు వాళ్ళని ఎవరు లేకుండా ఎవరైనా ఇవ్వచ్చు, అదొక రూల్ ఏం లేదు.
మనం
స్వామికి ఏదైనా మొక్కుబడి చెల్లించాలన్నా లేదా ఏదైనా కోరిక కోరుకొని కూడా పూలైతే ఇంటి దగ్గర నుంచి మసీదు వరకు అయితే బ్యాండు మేళంతో ఇస్తారు కొందరు. పూల తొట్టిని నైట్ మొత్తం అలంకరణ చేసి అర్లీ మార్నింగ్ అయితే ఊరేగిస్తారు. పూలు ఎవరైనా ఇవ్వాలనుకుంటే ముందు రోజే, అంటే రేపు మార్నింగ్ అనుకోండి, ఈరోజు ఈవినింగే పూలు మొత్తం ఇచ్చేయాలి.
మసీదునంతా
బాగా అలంకరించి పూల తొట్టిని కూడా రెడీ చేసిన తర్వాత అర్లీ మార్నింగ్ 2 to 3 ఆ టైంలో పూల తొట్టి మెరవన అయితే స్టార్ట్ చేస్తారు. ఈ పండగకి కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు జరుపుకుంటారు. చాలా బాగా అయితే జరుగుతుంది. అర్లీ మార్నింగ్ 2 to 3 అంటే అందరూ మంచి నిద్రలో అయితే ఉంటారని మీరు అనుకోవచ్చు, కానీ మా ఊరు మొత్తం రాత్రంతా మేల్కొని మరీ ఈ పండుగనైతే చూస్తారు. ఊరంతా నిద్ర మేల్కొని పండగ చూడాలని మరో పక్క డీజే సెట్ పెట్టించి డాన్సర్స్తో అయితే డ్యాన్స్ వేయించి నిద్రపోకుండా అయితే చూస్తారు. మెరవన స్టార్ట్ అయ్యేంత వరకు అయితే డీజే సెట్ అయితే మోగుతూనే ఉంటుంది. మార్నింగ్ అంత తొందరగా స్టార్ట్ చేయడానికి కారణం మా ఊరు అవుట్స్కట్స్ ఉన్న దర్గాకు రీచ్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి. అది కాక అదేమి ఒక వెహికల్ మీద ఏం తీసుకెళ్లరు, మొత్తం మనుషులే మోస్తారు. 4 సైడ్స్ 4 మెంబర్స్ ఉండి ఎక్కడా కూడా స్టాప్ చేయకుండా అయితే మొయ్యాలి. సో అందుకే ఫస్ట్ స్టార్టింగే ఎవరైతే మోయగలుగుతారో వాళ్ళే అయితే పూలతొట్టిని ఎత్తుకుంటారు.
తొట్టిని
మొత్తం పూలతో అలంకరిస్తారు కాబట్టి చాలా బరువు అయితే ఉంటుంది. కానీ ఒకసారి ఆ దేవుని నమ్మి పూలతొట్టి మోయాలనుకున్నామంటే బరువు అనేది పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఊరేగింపు జరిగే టైంలో అయితే మా ఊరు మొత్తం ఫెస్టివల్ వైపుతో నిండుకొని ఉంటుంది.
ఈ పండగ
జరపడానికి వేరే ఊరు నుంచి పెద్దలైతే వస్తారు, వాళ్ళే వీళ్ళు.
అసలు ఈ
ఫెస్టివల్ ఎందుకు చేస్తారు, అంత ఇంపార్టెన్స్ ఏంటి అని మీకు డౌట్ ఉండొచ్చు. మస్తాన్ స్వామికి గంధం అంటే చాలా ఇష్టము. మస్తాన్ వలి అనే స్వామి గుండుకొండ దగ్గరే సజీవ సమాధి అయితే అయ్యారు. ఆయన జ్ఞాపకార్థంగా ఎలాంటి కులమత భేదాలు లేకుండా ఊరంతా పండగ జరుపుకోవాలనే నియమం పెట్టుకొని గ్రామ పెద్దలు ఎవ్రీ ఇయర్ ఈ పూలతొట్టి మెరవన అయితే చేయాలని అనుకున్నారు. సో అందుకే ఎవ్రీ ఇయర్ ఈ పండగ అయితే ఖచ్చితంగా చేస్తారు. ఊరు మొత్తం ఊరేగించి కొండ దగ్గరకు వచ్చేసరికి అయితే తెల్లవారిపోతుంది. స్టార్టింగ్లో ఎవరైతే ఎత్తుకున్నారో కొండ దగ్గరకు వచ్చి సమాధి దగ్గర పెట్టేంత వరకు వాళ్ళే అయితే మొయ్యాలి. సో అలా మోసుకుంటూ వచ్చి స్వామి ఉన్న సమాధి దగ్గర అయితే ఆ పూల తొట్టినైతే పెట్టి ఇక పండగ అనేది అక్కడికి ముగిచ్చేస్తారు. Early morning 2 to 3 start చేస్తే మార్నింగ్ సన్లైట్ వచ్చే టైంకి ఈ పండగ అనేది మెరవన అయిపోతుంది. కొండ మీద పైకి వెళ్ళి సమాధి మీద పూలతొట్టి పెట్టిన తర్వాత ఊర్లో ఎవరైనా మొక్కుకొని ఉంటే స్వామికి పొట్టేలు గొర్రెలు అయితే సమర్పించుకుంటారు. ఇదంతా మార్నింగ్ అయిపోతున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ స్వామికి ఎవరైనా చెక్క చదివించుకోవాలన్నా ఆ టైంలో వెళ్ళి చదివించుకోవచ్చు, టెంకాయలు అలాంటివి. ఇంకా అక్కడే స్వామి తరపున కొన్ని పొట్టేలు అయితే కోసి ప్రసాదం లాగా అయితే పెడతారు. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ప్రసాదం లాగా తిని కూడా రావచ్చు. ఇదే ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత. మా ఊర్లో ఇలా చేస్తారు, మీ ఊర్లో ఇలా చేస్తారో లేదో కామెంట్ చేయండి. మా ఊరి పండుగ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. Thanks for watching. Please subscribe to our channel.